అందరికీ నమస్కారం ప్రతి మాసం సంకష్టహర చతుర్థి రోజు ఈ వ్రతం చేసి స్వామివారిని అర్చించి స్థుతించి ఈ సంకష్ట చతుర్థి వ్రత కథ చదువుకుని వారు ధన్యులు కావున మనమందరం యధాశక్తిగా ఈ వ్రతం ఆచరించి గణపతి ఆశీర్వాదం అనుగ్రహం పొందుదాం ఒకనాడు మహర్షులు కుమారస్వామిని అర్చించి ఆయన ప్రసన్నుడయ్యాక ఇలా కోరారు స్వామి కలియుగంలో జనులు పాపకార్యాలు చేసి తత్ఫలితముగా రుణ బాధలు సంతానలేమి గృహవసతి లేకపోవుట దీర్ఘ వ్యాధులు విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండుట కావలసినంత ధనం లేకుండుట శత్రుపీడ పనులలో ఆటంకాలు అభివృద్ధి లేకపోవుట పాడి పంటలు సరిగ్గా పండకపోవుట వివాహం కాకపోవుట దంపతుల మధ్య సయోధ్య లేకపోవుట చేయని తప్పుకు రాజదండన అనుభవించుట మొదలైన ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు ఆ మానసిక క్షోభ తీరి కష్టములు తీర్చు వ్రతం ఏదైనా ఉంటే సెలవియండి అని స్కందుని అడిగారు అప్పుడు కుమారస్వామి ప్రసన్నుడై వ్రతంలోకి అత్యంత శక్తివంతమైన సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను ఒకనొక కల్పంలో హిమవంతుని కుమార్తె అయిన పార్వతి శివుని పతిగా కోరి భక్తితో తపస్సు చేసి ఇంతకు ఫలితం పొందక బాధపడుతూ తన పూర్వపు అవతారంలో తనయందు జన్మించిన హేరంబ గణపతిని స్మరించినప్పుడు ఆ గణపతి ప్రసన్నుడై తల్లికి ఉపదేశించిన వ్రతం ఇది ఆ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి పరమేశ్వరుని ప్రతిగా పొందింది ఇప్పుడు ఆ వ్రత విధానం చెప్తాను వినండి ఈ వ్రతాన్ని ఏ మాసంలోనైనా బహుళ చతుర్థి నాడు ప్రారంభించాలి వాటిలోనూ మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి మరింత ముఖ్యం దానినే అంగారక చతుర్థి లేదా చతుర్థి అని పిలుస్తారు చంద్రోదయ వేళకి బహుళ చతుర్థి తిథి ఉన్న రోజు చూసుకొని ఆ రోజు సూర్య ఉదయానికి ముందే నిద్ర మేల్కొని కాలకృత్యాలు తీసుకొని నల్లటి నువ్వులతో కూడిన నీటితో స్నానం చేసి సంధ్యావందనం మొదలైన నిత్య నైమిత్తకాలు ఆచరించి సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తానని మొక్కుకొని ఎరుపు రవికల బట్టను గణపతి ముందుంచి దానిలో ఒక చిటికెడు పసుపు కుంకుమ వేసి మూడు దోసిళ్ళ బియ్యాన్ని అందులో పోసి ఎండు ఖర్జూరాలు రెండు వక్కలు దక్షిణతో కూడిన తాంబూలం అందులో ఉంచాలి మనసులో ఉన్న కోరికను స్వామికి తెలిపి ముడుపు మూట కట్టాలి దానిని స్వామి గణపతికి ఇరవై సార్లు ప్రదర్శన చేయాలి ఉదయం అంతా ఆహారం తీసుకోకుండా కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరించాలి ఆ పూటంతా మౌనంగా ఉండాలి మనసులో గణపతి నామస్మరణ చేస్తుండాలి సూర్యాస్తమయం అయిన తర్వాత తలస్నానం చేసి దీపం వెలిగించి శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి ముడుపు కట్టిన బియ్యం ఉపయోగిస్తూ తీపి పొంగలి కుడుములు చేసి స్వామికి నివేదించాలి వ్రతం ఆర్గ్యాలు అయిన పిదప అతిథులను గణేష స్వరూపంగా భావించి ప్రసాదం కానీ భోజనం కానీ పెట్టాలి ఆ ముందు రోజు ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించి స్మరణతో లౌకిక విషయాల మీదకి మనసు పోకుండా చూసుకోవాలి ఇలా వ్రతం చేస్తే కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి పన్నెండు సార్లు చేసే ఈ వ్రతానికి వ్రత సిద్ధి కలుగుతుంది మరునాడు గణపతి హోమం చేయగలిగితే మరింత శ్రేష్టం ఒకనాడు ఆకాశ మండలంలో పయనిస్తున్న నారద మహర్షికి కుంభీపాక నరకం కనిపించింది లోపల ఎవరున్నారా అని చూశాడు అక్కడ బృషుండి మహర్షి తల్లిదండ్రులు అతడి పూర్వాశ్రమంలోని భార్య కుమార్తె కనిపించారు వాళ్ళంతా నరక యాతను అనుభవిస్తున్నారు వారి బాధలు చూసి చెలించిపోయిన నారదుడు వెంటనే భూలోకానికి వచ్చి అక్కడ తపస్సు చేసుకుంటున్న మహర్షి వద్దకు వెళ్ళి ఓ మహర్షి నీ పూర్వాశ్రమంలో భార్యా కూతురు నీ తల్లిదండ్రులు కుంభీపాక నరకంలో దారుణ బాధలకు గురవుతున్నారు అదేమి పట్టనట్టు నీవిలా తపస్సు చేసుకోవటం ధర్మం కాదు వారి బాధలు పోయి సద్గదులు కలగటానికి తగిన పరిహారం చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయాడు నారదుడి మాటలు విన్న బృషుడికి ఎంతో ఆవేదన కలిగింది తన పూర్వశ్రమ జీవితం గుర్తుకొచ్చింది వారి సహకారం వల్లే తను ఈనాడు తపస్వినయ్యాను ఎలాగైనా వారి బాధల్ని రూపుమాపాలని సంకల్పించాడు తన ఇష్టదైవమైన గణపతిని ధ్యానించాడు పవిత్రమైన జలాన్ని చేత్తో తీసుకొని గతంలో సంకష్టహర గణపతి వ్రతం చేయడం ద్వారా తనకు లభించిన పుణ్య ఫలాన్ని తన వారికి దారపోయాలని అనుకొని ఓ గణనాథ నేనే గనక నీ దివ్య చతుర్థి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసి ఉంటే నా తల్లిదండ్రులు వారితో పాటు నా భార్య కుమార్తె నరకలోక బాధల నుంచి విముక్తి పొందురుగాక అని నీళ్లు విడిచిపెట్టాడు గజనానుడి అనుగ్రహంతో ఆయన చేసిన వ్రతాలలో ఒక్కో పర్యాయం చేసిన వ్రత ఫలితం వల్లనే ఆయన తల్లిదండ్రులు భార్య కుమార్తె అందరూ దేవత శరీరాల్ని ధరించి దివ్య విమానం ఎక్కి గణేష లోకానికి చేరుకున్నారు మరొక రోజు ఇంద్రుడు తన విమానంలో ఇంద్రలోకానికి వెళుతుండగా అనేక పాపంలు చేసిన ఒకనొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆచర్యకితుడైన ఆ దేశపు రాజు సూరసేనుడు గబగబ బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని చెరువు చెందుతూ తిలకించసాగాడు ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు అప్పుడు ఇంద్రుడు ఓ రాజా మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గ మధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు అప్పుడు ఆ రాజు అయ్యా మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా అప్పుడు ఇంద్రుడు ఇవాళ పంచమి నిన్న చతుర్థి నిన్నటి రోజున సాయంత్రం వరకు ఎవరైతే ఉపవాసం చేసి సంకష్టహర గణేష వ్రతం చేశారో వారి పుణ్య ఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు సైనికులంతా కలిసి రాజ్యమంతా అన్వేషిస్తూ ఒకరైన నిన్నటి రోజున ఉపవాసం వ్రతం చేసిన వారు కనపడకపోదురా అని తిరిగారు కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు అదే సమయంలో ఒక దూత వచ్చి మరణించిన ఒక వేష్య మృతదేహాన్ని తీసుకువెళ్ళటం కనబడింది సైనికులు వెంటనే ఎన్నో పాపాలు చేసి ఎన్నో జీవితాలు కూర్చిన ఆమెని ఎందుకు గణేష లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు దానికి దూత ఈమె నిన్నంతా ఉపవాసముంది తెలియకుండానే ఏమీ తినలేదు చంద్రోదయ్ అయిన తర్వాత గణపతికి నమస్కరించింది ఆ విధంగా ఆమెకి తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది ఈరోజు మరణించింది తెలిసి చేసిన తెలియక చేసిన ఈ వ్రతం ఎంతో ఉన్నత స్థితికి చేరుస్తుంది ఎవరైనా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేష లోకానికి చేరుకోవటం మరణానంతరం తథ్యం అని చెప్పాడు అప్పుడు సైనికులు ఆ స్త్రీ పుణ్యఫలాన్ని తమకిమ్మని గణేషుని దూతని ఎంతో బ్రతిమిలారారు అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పారు ఆమె పుణ్యఫలాన్ని వారికివ్వటానికి గణేషుని దూత అంగీకరించనే లేదు ఈలోపు ఆమె దేహం నుంచి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట వీచి ఇంద్రుని విమానం వెంటనే బయలుదేరింది మరొక కథలో పూర్వం కృతవీరుడనే మహారాజు ఉండేవాడు అతడు సకల సద్గుణ సంపన్నుడు ధర్మాత్ముడు ఆయన భార్య మహాపతివ్రత సుగుణావతి ఆమె కూడా భర్త లాగానే ఆచారాల మీద ప్రీతి కలిగిన ఇల్లాలు ఆ పుణ్య దంపతులకి ఎంతకాలం గడిచినా సంతానం కలగలేదు పుత్ర సంతానం కోసం వారు చేయని వ్రతం లేదు దానం లేదు ఎన్ని యాగాలు చేసినా ఎన్ని పుణ్యతీర్థాలు సేవించినా ఫలితం లేకపోయింది ఎంతో నిరాశ పొందిన కృతవీర్యుడు ఒకనాడు తను మంత్రులకి రాజ్యభారాన్ని అప్పగించి భార్యతో కలిసి అరణ్యాలకి వెళ్ళిపోయాడు అక్కడ కఠోర దీక్షతో తపస్సు చేయడం ప్రారంభించాడు ఇంద్రియ నిగ్రహంతో ఆహారాన్ని వదిలేసి కేవలం పైనుంచి రాలిన ఆకుల్నే భుజి తన తపస్సుని కొనసాగించాడు అలా ఎన్నో సంవత్సరాలు గడిచాయి రాజు శరీరం చిక్కి శల్యమైపోయింది ఒకనాడు ఆకాశ మార్గంలో సంచరిస్తున్న నారదుడు ఆ రాజు పరిస్థితిని చూసి జాలిపడి పితృ లోకానికి వెళ్ళి కృతవీర్యుడి తండ్రిని కలిశాడు పుత్ర సంతానం కోసం అతడి కొడుకు పడుతున్న బాధల్ని చెప్పాడు నారదుడి ద్వారా తన కుమారుడు సంతానలేమితో బాధపడుతున్నాడని తెలుసుకున్న కృతవీర్యుడి తండ్రి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళి చతుర్ముఖుడికి నమస్కరించి ప్రభు నా కుమారుడు సకల సద్గుణవంతుడు దానశీలి ధర్మప్రభువు ఎన్నో యజ్ఞాల్ని వ్రతాల్ని చేసినవాడు ప్రజల్ని కన్నబిడ్డలా చూసుకునే కరుణామయుడు అలాంటి నా కుమారుడికి పుత్ర సంతానం కలగపోవడానికి కారణమేమిటి అతడు ఏం పాపం చేశాడు ఏం చేస్తే నా పుత్రుడి పాపం తొలగిపోయి అతడికి సంతాన ప్రాప్తి కలుగుతుంది దయచేసి చెప్పండి అని దీనంగా ప్రార్థించాడు అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుడి తండ్రితో ఇలా చెప్పాడు ఈ కుమారుడు పూర్వ జన్మలో సాముడు అనే పేరు గలవాడు పరమ దుర్మార్గుడు ఒకనాడు అతను ధనాకాంక్షతో దారి కాసి బ్రహ్మవేత్తలు సాత్వికులు అయిన పన్నెండు మంది బ్రాహ్మణుల్ని చంపి వారి దగ్గరున్న సంపదలన్నీ ఆహారాన్ని దోచుకున్నాడు ఆ రోజంతా సమయం దొరకక ఏమీ తినలేదు దోచిన ధనంతో సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు ఆ రోజు మాఘ బహుళ చతుర్థి చంద్రుడు ఉదయించే సమయానికి ఇంటికొచ్చిన సాముడు తన కుమారుణ్ణి గణేష అని పేరు పెట్టి పిలిచాడు దోచుకొచ్చిన ప్రసాదాన్ని తన కొడుకుతో కలిసి తిన్నాడు కొన్నాళ్ళకి సాముడు మరణించాడు పరమ పాపి అయినప్పటికీ బాగా బహుల చవితినాడు ఏమి తినకపోవటం సంధ్యా సమయంలో ఇంటికొచ్చి కొడుకుని గణేషాన్ని పలుమార్లు పిలవటం కొడుకుతో కలిసి గణేషుని ప్రసాదం తినటం వల్ల అతడికి అమితమైన పుణ్యఫలం లభించింది కొంతకాలం గడిచాక భూలోకంలో కృతవీరుడనే పేరుతో నీ పుత్రుడుగా జన్మించాడు ప్రస్తుతం అతడెన్ని పుణ్యకార్యాలు చేస్తున్నప్పటికీ గత జన్మలో మంచివారిని వధించిన పాపం వల్ల ఈ జన్మలో సంతాన భాగ్యానికి నోచుకోలేదు అతడు చేసిన పాపం నశిస్తేనే సంతానం కలుగుతుంది అని చెప్పాడు ఆ మాటలు విన్న కృతవీర్యుడు తండ్రి ఎంతో బాధపడుతూ పితామహ నా కుమారుడు చేసిన బ్రహ్మహత్య పాపం క్షమించరానిది అయితే దాన్ని పోగొట్టుకునే మార్గం ఏదైనా ఉంటే సూచించండి అది ఎంత కష్టమైనదైనా సరే అని ప్రాధేయపడ్డాడు అప్పుడు బ్రహ్మ నీ కుమారుడు అత్యంత మహిమాన్వితమైనది కోరిన కోరికలు తీర్చేది అయినా శ్రీ గణేశ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తే అతడు చేసిన పాపాలన్నీ నశిస్తాయి అని వ్రత విధానం చెప్పాడు అప్పుడు కృతవీరుడు తండ్రి నారదుని ద్వారా ఈ విషయాన్ని తన కుమారుడికి చేరవిస్తే ఈ వ్రతాన్ని చేసి కృతవీరుడు సంతానవంతుడయ్యాడు కరడు కట్టిన ప్రారంధాన్ని సైతం కర్పూరంలా కరిగించి వేసే మహిమాన్వితమైన వ్రతం ఇది ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా జన్మాంతంలో గణేషుని లోకానికి వెళ్ళి అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథ వింటారో వారికి శ్రీ గణేషుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది శ్రీ గణేశాయ నమ శ్రీ సంకష్టహర గణేష వ్రత కథ సమాప్తం వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కింద కామెంట్ బాక్స్లో శ్రీ గణేశాయ ఆయన అని కామెంట్ చేసి చెప్పండి మరొక కొత్త వీడియోతో మేము ముందుంటాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్